వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తరువాత సంక్షేమ పథకాల ద్వారా పలు కార్యక్రమాలు చేపట్టింది. వైఎస్ఆర్సీపీ పాలనలో సామాజిక న్యాయం పేరిట చాలామంది బీసీ, ఎస్సీ, ఎస్టీలకు పదవులు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ ఎస్టీ నియోజకవర్గాల్లో వచ్చే ఎన్నికల్లో కొన్ని మార్పులు మినహా సిట్టింగ్ వాళ్లకే సీట్లు ఇవ్వనున్న ముఖ్యమంత్రి జగన్. రంపచోడవరం నాగులపల్లి ధనలక్ష్మి, అరకు చెట్టి ఫాల్గుణ, సాలూరు పీడిక రాజన్నదొర, పాలకొండ కళావతి, పోలవరం బాలరాజు సిట్టింగ్ ఎమ్మెల్యేల పనితీరుపై సంతృప్తి చెందిన జగన్ వారికి అవకాశం కల్పిస్తున్నారు. ఒక్క పాడేరులో సిట్టింగ్ ఎమ్మెల్యే కొట్టగుల్లి భాగ్యలక్ష్మి గెలిచే అవకాశం లేనందున ఆమెను మారుస్తూ విశ్వేశ్వరరాజును లేదా వెంకటలక్ష్మిని నియమిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. కురుపాం పాముల పుష్ప శ్రీవాణి గెలిచే అవకాశాలు తక్కువ ఉన్నందున వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ సీటు మీద ప్రత్యేక నిఘా పెడుతూ చర్యలు చేపట్టింది. అరకు ఎంపీ గొడ్డేటి మాధవి స్థానంలో కొత్త వారికి అవకాశం. అధికారంలో వచ్చిన వెంటనే గొడ్డేటి మాధవికి సముచిత స్థానం ఇవ్వాలని జగన్ నిర్ణయించుకున్నట్టు సమాచారం.